హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వ్లాగ్లో పానీపూరి కిట్ ఇది Aachi బ్రాండ్ వాళ్ళదండి. షాప్ దగ్గర కనిపించింది, ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నానండి. పానీపూరీస్ ఎలా వచ్చాయి, టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. ఈ పానీపూరి కిట్లో పానీపూరీస్ ట్వంటీ సిక్స్ వచ్చాయి. అలాగే దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఉందండి. దీనిపైన ఎలా చేసుకోవాలో ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. ఈ కిట్లో మనకి పానీపూరీస్, స్వీట్ చట్నీ, అదే పుల్ల పుల్లగా తీతీగా ఉంటుంది కదా ఆ చట్నీ ఒకటి, అలాగే మింట్ చట్నీ, సీజనింగ్ పౌడరు, ఇలా ఫోర్ ప్యాక్స్ వచ్చాయండి. ఈ కిట్లో లేనిది మనం చేయవలసింది ఏంటంటే మన ఇంట్లో ఉన్న ఆలూని ఉడకపెట్టుకోవడం, అలాగే ఆనియన్స్ని కట్ చేసుకోవడం. ఈ రెండు కిట్లో ఉండవండి, ఇవి మనం ఓన్గానే చేసుకోవాలి. పానీపూరిని ఎక్కువగా చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా, చాలామందికి ఇంట్లోనే చేసుకుంటే బాగుంటుంది అనుకుంటారు కదా. ఇలా ఎప్పుడైనా రెడీమేడ్ కిట్ని మీరు ట్రై చేశారా? ట్రై చేస్తే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక్కడ నేను కిట్లో ఫోర్ ప్యాక్స్ వచ్చాయి కదా, అవి చూస్తున్నాను. మింట్ చట్నీ, ఇది మింట్ చట్నీలో ఇది బౌల్లో వేసిన తర్వాత two fifty M L water add చేయాలని ఇచ్చారు. ఇది టామరిండ్ అండ్ డేట్స్ చట్నీ, దీనిలో మాత్రం నో నీడ్ టు వాటర్ అని ఇచ్చారు. ఇంకా సీజనింగ్ అనమాట. ఈ సీజనింగ్కి ఆలు ఉడకపెట్టుకున్నాం కదా, ఉడకపెట్టిన ఆలు అంటే బంగాళదుంపలు అంటారు కొంతమంది, కొంతమంది పొటాటోస్ అంటారు, కొంతమంది ఆలు అంటారు కదా. ఆలూలో యాడ్ చేయడానికి ఈ సీజనింగ్ పౌడర్ అనమాట, మసాలా పౌడర్ లాగా ఇచ్చారనమాట. ఇవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ పూరీస్ ఫ్రై చేసుకుందామని ఇవన్నీ పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత ఇవి ప్యాక్స్ ఓపెన్ చేసి కలుపుకోవడమే కాబట్టి నేను పూరీస్ ఓపెన్ చేస్తున్నాను అనమాట. పూరీస్ ట్వంటీ సిక్స్ పూరీస్ వచ్చాయి. మా వారిని అడిగాను, బయట అయితే ఎంత అంటే ట్వంటీ రూపీస్కి సెవెన్ పూరీస్ అని చెప్పారు. ఆ లెక్కన ఫార్టీ రూపీస్కి ట్వంటీ సిక్స్ పూరీస్ వచ్చాయంటే చాలా బెటరే అనిపించింది. అదే బయట తింటే ఎయిటీ రూపీస్ అవుతాయి నలుగురికి. ఇక్కడ నేను ఆల్రెడీ పొటాటోస్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ ఒకటి వేసాను అనమాట. అది ఆయిల్ హీట్గా ఉండడం వల్ల అది కొంచెం కలరు బాగా ఎక్కువైపోయింది. మనకి ఇన్స్ట్రక్షన్స్లో ఇచ్చారు, హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం టు లోలో అడ్జస్ట్ చేసుకున్న తర్వాత పూరీలు యాడ్ చేయాలి, అప్పుడైతేనే పూరీస్ బాగా వస్తాయని. నేను లోలో పెట్టాను, కాకపోతే అప్పుడే వెంటనే వేసేసాను కాబట్టి అది కొంచెం కలర్ అయిపోయింది ఫస్ట్ అది. తర్వాత అన్నీ బాగా వచ్చాయి. వాటంతట అవే భలే తిరిగిపోతున్నాయి చూడండి. మనం కదపాల్సిన అవసరం లేదు, తిప్పాల్సిన అవసరం లేదు, వాటంతట అవే తిరిగిపోతున్నాయి. మంచి కలర్ వచ్చిన తర్వాత బయటకు తీసేయడమే అనమాట. ఇక్కడ మింటి చట్నీ యాడ్ చేస్తున్నానండి బౌల్లో. ఈ మింటి చట్నీ యాడ్ చేసిన తర్వాత టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోయాలని దీనిలో ఇన్స్ట్రక్షన్స్లో అయితే ఇచ్చారు. టూ ఫిఫ్టీ కన్నా ఎక్కువ పోసుకున్నా పర్వాలేదు, కొంచెం ఘాటుగా ఉందన్నమాట ఫ్లేవర్ అనేది, స్మెల్ అనేది కొంచెం ఘాటుగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువైనా యాడ్ చేసుకున్నా ఏం పర్వాలేదు. ఇది ఇది స్వీట్ చట్నీ అనమాట. టామరిన్ డేట్స్ చట్నీ అని ఇచ్చారు. దీంట్లో వాటర్ ఏమి యాడ్ చేయవసరం లేదు. పుల్ల పుల్లగా తీతీగా ఉంటుంది కదా అది. మామూలుగా అయితే చింతపండు బెల్లం వేసి చేస్తారనుకుంటా. ఇది డేట్స్ అని ఇచ్చారు. మామూలుగా డేట్స్ మిక్స్ చేశారో లేకపోతే టామరిండ్ వాటిని డేట్స్ అన్నారో నాకు అర్థం కాలేదు. ఫస్ట్ అయితే పిల్లలు తినేసారండి. పిల్లలు బాగుందన్నారు. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. తర్వాత నేను తింటున్నాను అనమాట పిల్లలు తినేసిన తర్వాత. టేస్ట్ ఎలా ఉందా అని నాకు కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. పిల్లలైతే బాగుందన్నారు. నేను పౌడరు మొత్తం మిక్స్ చేయలేదండి, దానివల్ల కొంచెం చప్పగా అనిపించింది. మీరైతే మొత్తం మిక్స్ చేసుకోండి. ఒకవేళ కొంచెం కారం ఉంటుందేమో, పిల్లలకి ఇబ్బందిగా ఉంటుందేమో అని నేను పౌడరు సీజనింగ్ పౌడర్ మొత్తం మిక్స్ చేయలేదు. ఆలూలో సగమే మిక్స్ చేశాను అనమాట. టూ పొటాటోస్కి అయితే టూ పొటాటోస్ నేను బాయిల్ చేశాను కాబట్టి టూ పొటాటోస్కి అయితే ఆ సీజనింగ్ పౌడర్ మొత్తం సరిపోతుంది. నేను హాఫే మిక్స్ చేశాను కాబట్టి కొంచెం చప్పగా అనిపించింది. పిల్లలు బాగుందన్నారు చప్పగా ఉన్నా సరే. నాకైతే కొంచెం అది పౌడర్ ఎక్కువగా వేయాల్సింది అనిపించింది. తర్వాత నేను స్వీట్ చట్నీ పెట్టుకుని తిందామని స్వీట్ చట్నీ పెట్టుకుని తిన్నాను. స్వీట్ చట్నీ కూడా బాగుంది, పుల్ల పుల్లగా తీతీగా ఆ ఫ్లేవర్ కూడా బాగుంది. కానీ పానీ అనేది మనం ఫ్రెష్గా మింటాకులు, కొత్తిమీర ఆకులు, పచ్చిమిర్చి అవన్నీ వేసి చేస్తాం కదా ఇంట్లో, ఆ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది కొంచెం ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు కాబట్టి ఈ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది. మనం ఇంట్లో చేసుకునే పానీ అయితే ఇంకా సూపర్గా ఉంటుందని నా అభిప్రాయం. ఫస్ట్ పిల్లలు తిన్నారు, ఆ క్లిప్ మిస్ అయింది అని చెప్పాను కదండి, ఆ క్లిప్ దొరికింది, మళ్ళీ యాడ్ చేశాను అనమాట లాస్ట్లో. ఇదిగోండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను పౌడర్ సగమే వేసానని చెప్పాను కదా, ఒకవేళ మంటగా ఉంటుందేమో పిల్లలకి అనేసి. కానీ మీరైతే పూర్తిగా వేసుకోండి. ఇంకో పిల్లలైతే చాలా ఎగ్జైటెడ్గా ఎప్పుడెప్పుడు తిందామా అని చాలా ఆతృతగా ఉన్నారు మా పిల్లలు. మా పాపకైతే పానీపూరి అంటే చాలా అంటే చాలా ఇష్టము, అందుకే ఎప్పుడెప్పుడు తిందామా అని చాలా ఆతృతగా ఉన్నారనమాట. ఇంకా పానీపూరీలు తీసుకుని వాటికి హోల్ చేసి ఫస్ట్ ఆలు పెట్టాను. ఆలు పెట్టిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేశాను. ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత పానీ పోసాను. వాళ్ళైతే బాగుంది అన్నారు. తర్వాత ఇది టామరిన్ చట్నీ కూడా పెట్టుకున్నారనమాట. మా పాపకి టామరిన్ చట్నీ కూడా బాగా నచ్చింది. ఇద్దరు తిన్నారు. ఎలా ఉంది, బాగుందా బాగాలేదా, నచ్చిందా నచ్చలేదా అని అడిగితే వాళ్ళ రియాక్షన్స్ చూడండి. బాగోకపోతే కనుక వాళ్ళు చెప్పేస్తారు, నచ్చలేదని ఇంకా మానేస్తారు తినడం. కానీ వాళ్ళకి నచ్చింది, బాగుందని చెప్పారు. పిల్లలు తిన్నాక నేను తిన్నాను, నేను తిన్నాక మా వారు తిన్నారు. మా వారిని వీడియో తీయమంటే తల సగం వచ్చేటట్టు అట్లా తీశారనమాట. మా పాప చెప్తానే ఉంది తల రావట్లేదు మమ్మీ అని. మా వారు సినిమా చూసుకుంటా అసలు ఇటు ధ్యాసే లేదు, సినిమా మీదే ఉంది ధ్యాస అంతా, అలా తీశారు ఆ వీడియోని.
అందుకే నేను తినేటప్పుడు లాస్ట్లో ఇటు ఇచ్చే ఫోన్ అనేసి తీసేసుకున్నాను అనమాట. ఫ్రంట్ కెమెరా పెట్టుకుని తీసుకున్నా బాగా వచ్చేదేమో అని సీరియస్గా ఆయన ఇంట్రెస్టెడ్గా తీయట్లేదు అనేసి ఫోన్ తీసేసుకున్నాను అనమాట. కానీ ఫ్రంట్ కెమెరా పెట్టుకుంటే ఏంటంటే కుడి చేత్తో తిన్నా ఎడమ చేత్తో తిన్నట్టు అలా రివర్స్లో కనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకే బ్యాక్ కెమెరా పెట్టుకుని తీయమంటేనేమో మా వారు అలా చేశారు. వీడియో ఎలా వచ్చిందో మీరే కామెంట్ చేసి చెప్పండి. నేను చాలా సంవత్సరాల క్రితం ఒకటి ఇలానే చేశాను. అదేంటంటే అది ఏ బ్రాండో నాకు గుర్తులేదు, కానీ అది పౌడర్ అనమాట. ఇప్పుడు మింటు పేస్ట్లా ఇచ్చారు కదా ఈ ఆచీలో, కానీ అప్పుడు నేను చేసింది ఏంటంటే powder, mint and coriander powder అనమాట. ఆ పౌడర్ని అది దాంట్లోనే ఇంకా మిర్చి అవి ఏమైనా వేసి చాలా ఘాటుగా ఉంది అది కూడా ఫ్లేవరు. కానీ అది పౌడర్ కాబట్టి ఎండబెట్టి చేస్తారు కాబట్టి అంత ప్రాబ్లం ఏమి ఉండదేమో. కానీ ఇది కొంచెం మాయిస్ట్గా పేస్ట్లా వచ్చారు కాబట్టి ఇచ్చారు కాబట్టి ఈ మింట్ చట్నీ పేస్ట్ అనేది నిల్వ ఉండడానికి ప్రిజర్వేటివ్స్ అనేది యాడ్ చేస్తారు కాబట్టి కంపల్సరిగా కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వేసుకుని మనమే మిక్సీ పట్టేసుకుంటే ఒక మంచి ఫ్లేవర్ ఉన్న పానీ మనమే యాడ్ రెడీ చేసేసుకోవచ్చు. రెడీమేడ్ కిట్స్లో నిల్వ ఉండడానికి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు కాబట్టి రెగ్యులర్గా కాకుండా ఎప్పుడైనా ఒకసారి తింటే పర్వాలేదు. ఇది ప్రమోషనల్ వీడియో అని అనుకుంటారేమో, అస్సలు కాదండి. ఇది నా ఓన్గా నేను తెచ్చుకుని నేను పెడుతున్న వీడియో అనమాట. కొంతమంది అనుకుంటారేమో ప్రమోషనల్ వీడియో అని, కాదని చెప్పడానికి చెప్తున్నానండి. I hope ఈ వీడియో మీకు నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.